దొంగతురా నాయనా నా పొయ్యిలో పట్టదు.
ముక్కలు చేసి
చిన్న చిన్న చీలికలు చేస్తే నేను పెట్టుకుంటా. గురువు గారు నువ్వు అంగడికి వెళ్ళారు కదా?
వెళ్ళామండి అమ్మగారండి.
కూరగాయలు తెమ్మన్నాను, కూరగాయలు ఎవరే?
కూరగాయలు తీసుకుని వస్తున్నామండి అమ్మగారండి వస్తూ వస్తూ ఉండగా వస్తూ వస్తూ ఉండగా
వస్తూ వస్తూ ఉండగా? ఆ, ఉండగా ఇవి నేర్పరు, ఇవి నేర్పరు గురువు గారు, నా ప్రాణం తీయటానికి. అదే అదే ఇదిగో ఇ- ఇక్కడ ఒక విషయం జరిగింది. ఇందాక నుంచి కస్తూరిలోనే ఉన్నాడు సుమి. కస్తూరి గారు ఎక్కువైంది అనుకోండి, ఇలాంటివి వస్తాయి అన్నమాట. ఒరే కేశవ చెప్పరా నాయన.
అమ్మగారండి వస్తూ ఉన్నాం కదండి.
వస్తూ ఉన్నారా?
పెద్ద అరుగులు ఇల్లు ఉంది కదండి.
ఏమిటి మనకన్నా ఎత్తురుగులు ఉన్నాయా?
బాగా పెద్ద అరుగులండి.
ఆహా.
కామాక్షమ్మ గారు.
కామాక్షమ్మ గారు.
కామాక్షమ్మ గారు.
ఆ కామాక్షమ్మ గారు చెప్పు అక్కడి నుంచి వెనకాల నుంచి వెనకాల నుంచి శబ్దం అవుతుందిరా నాయన త్వరగా.
అయ్యగారిని చూసి అయ్యగారిని చూసి ఇలా అన్నారండి.
ఆ. అయ్యగారిని చూసి ఆర్య ప్రాచ్యుడా, నువ్వు నన్ను కొడుతున్నావా ఆవిడ ఆయన కొట్టిందా?
ఇలా అన్నారండి. కామాక్షమ్మ గారు అయ్యగారిని చూసి ఇలా అన్నారండి.
ఆ, అలా అంటే ఉమ్,
అలా అనగానే అయ్యగారు పంచిక పట్టుకుని లోపలికి వెళ్ళిపోయారు.
లోన వీళ్ళు ఏం చేశారా?
లోపలికి వెళ్ళారు కదండి.
ఉమ్,
నేనేమో మీకు ఏదన్నా అన్యాయం చేస్తున్నారేమో అని చిన్న సందేహం వచ్చి
అబ్బా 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 చక్కగా ఉన్నావు పద్ధతిలోనే ఉన్నాడు సుమి. ఆ, సందేహం వచ్చి రంధ్రం ఉంటే ఏం చేసుకుంటున్నారా నాయన?
సందేహం వచ్చి చిన్న రంధ్రం ఉంటే అలా చూస్తున్నానండి. ఇద్దరు ఇప్ప తీసుకుని చూసుకుంటున్నారు.
ఛ, అప్రాచ్యుడా నెల తక్కువ సన్యాసి ఇద్దరు విప్ప తీసుకోవడం ఏమిటా?
అదేనండి పంచాంగం ఇప్పదీసి చూస్తున్నారండి.
పంచాంగం విప్పదీసి ఏం చూస్తున్నారా?
కామాక్షమ్మ గారు పూజ కోసం అడిగాను పంచులో లింగ పూజ అండి.
ఆ, ఏ పూజ కోసంరా నాయన? పంచులో లింగ పూజ ఏమండి శాస్త్రి గారు, నేను ఇది ఎప్పుడు వెళ్ళలేదు. ఏం ఆరు నెలల తక్కువ సన్యాసి, అది పంచలో లింగ పూజ కాదురా నాయన.
మరి అమ్మగారండి?
పంచలోహ లింగ పూజ. హా అక్షరం మర్చిపోయి అర్థం వేరైందిరా నెల తక్కువ సన్యాసి. సరే, నేను ఇంట్లో పనులు చేసుకోలేకపోతున్నానని సుకుమారిగా ఉన్నానని ఒక దాసిని కొనుక్కురమ్మన్నాను. దాసిని కొనుక్కొచ్చారా?
ఆ, ఆ, తీసుకున్నామండి.
దాసిని కొనుక్కొచ్చారా ఉన్నావు, పడతావు పడతావు ఇట్రా ఇట్రా, ఇట్రా. దగ్గరకు రారా నాయన ఉమ్.
అమ్మా ఇది ఎక్కడ అన్యాయం తల్లి ఇందాక కూడా మీ పతిని కొట్టారమ్మా నేను చూసానమ్మా ప్రత్యూసంబునలేసి నాదుని పదాబ్జాతంబు.
మా ఇంట్లో ఎప్పుడు ఉన్నదేలేవి అవును ఆ.
అందరికీ నమస్కారం please subscribe NAVYANDHRA talent HK TV అందరికీ నమస్కారం please subscribe NAVYANDHRA talent HK TV.